హాయ్ అండి, నమస్తే. Welcome back to Bujjamma Vantillu. ఈరోజు మన వీడియోలో జున్నుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. జున్ను పాలు లేకపోయినా సరే గడ్డలాంటి జున్నుని ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని తీసుకోవాలండి. ఇది ఏ సూపర్ మార్కెట్స్లోనైనా కానీ అవైలబుల్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 60 రూపీస్ ఉంటుంది. ఒక బౌల్ని తీసుకొని ఈ పౌడర్ని మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ మిల్క్ని వేసుకోవాలండి. ఫుల్ క్రీమ్ మిల్క్, పచ్చి పాలనే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోండి. నేను అరకప్పు కంటే కొంచెం ఎక్కువగా బెల్లాన్ని వేస్తున్నానండి. జున్ను పౌడర్ కూడా కొంచెం స్వీట్గానే ఉంటుందండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మిరియాలు, 2-3 యాలుక్కాయల్ని మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు కొంచెం సేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని ఫిల్టర్ చేసుకోవాలండి. మనం వేసుకున్న ఈ జున్ను పౌడరు, ఈ బెల్లం అంతా కూడా ఈ పాలల్లో కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. మరొక గిన్నెని తీసుకొని ఒక స్ట్రైనర్ని పెట్టి ఈ పాలను మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల బెల్లంలో ఏదన్నా పీసులు కానీ ఇసుక లాంటిది ఉన్నా కానీ అదంతా కూడా పోతుంది. జున్ను తినేటప్పుడు మిరియాల ఘాట్ అనేది మీకు ఇష్టంగా ఉంటే కనుక ఇలా ఫిల్టర్ చేసుకుని అయిపోయిన తర్వాత ఆ మిరియాల పౌడర్ను, ఇలాచీ పౌడర్ని ఇప్పుడు వేసుకోండి. ఇందాక వేసింది స్కిప్ చేసేసి ఇప్పుడు వేసుకోండి. మిరియాలు అనేవి కొంచెం ఘాటుగా ఉంటాయి కదండి, అందుకని నేను ఇట్లా వేసుకొని చేసుకున్నాను. ఫైన్గా పౌడర్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉండే ఒక బౌల్ని పెట్టి అందులోకి కొంచెం నీళ్ళను వేసుకోవాలండి. ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్టాండ్ని పెట్టి మనం ఫిల్టర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి జున్ను పాలు, ఆ గిన్నెని ఇందులోకి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టి దానిపైన కూడా మరొక మూతను పెట్టి మొత్తం అంతా కూడా కవర్ చేసి హై ఫ్లేమ్లో 15 to 20 minutes పాటు ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి మూతను తీసి చూడండి. వాటర్ ఏమన్నా తక్కువగా ఉంటే సైడ్స్ నుంచి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. 20 మినిట్స్ తర్వాత జున్ను పైన ఉన్న మూతను తీసి చూడండి. ఒక నైఫ్తో కానీ ఏదన్నా స్పూన్తో కానీ మధ్యలోకి గుచ్చి చూస్తే జున్ను అనేది పాలు పాలుగా ఏమీ అంటుకోకుండా ఉంటే కనుక పర్ఫెక్ట్గా ఉడికినట్టేనండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని 2 లేదా 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఒక 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి సైడ్స్ ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన రివర్స్లో ఒక ప్లేట్ని బోర్లిచ్చి కొంచెం పైనుంచి కొద్దిగా ట్యాప్ చేయండి. పర్ఫెక్ట్గా జున్ను అనేది గిన్నె నుండి ఈజీగా ఊడొస్తుంది. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా జున్నుకి ఏమాత్రం తీసిపోదండి. ఇక్కడ చెప్పిన విధంగా జున్నును ఒక్కసారి ట్రై చేసి చూడండి. జున్ను పాలు లేకపోయినా సరే మీకు ఎప్పుడు జున్ను తినాలనిపించినా కానీ ఇలాగే చేస్తారు. పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎప్పుడు జున్ను తినాలనిపించినా కానీ జున్ను పాలు అనేవి వెంటనే దొరకవు కదండి. ఇలా ఇన్స్టెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. గడ్డలాంటి జున్నుని ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. ఈ జున్నుని అప్పటికప్పుడు సర్వ్ చేసుకొని తినేదానికంటే కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం bujjiamma Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.